చెన్నై కలకత్తా జాతీయ రహదారి అంటే చుట్టుపక్కల ఉన్న భూములు కోట్లు పలుకుతున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈ భూములంటే మక్కువ ఎక్కువ. తక్కువ రేటుతో కొనుగోలు చేసి కోట్లు గడించటం రియల్ ఎస్టేట్ వ్యాపారులకు రివాజు. ఇక జాతీయ రహదారి పక్కనే దళితులకు ఇచ్చిన భూములపై ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి కన్నుపడింది. అందులోనూ వైసీపీ ప్రభుత్వంలో ఏమైనా చేసేయొచ్చు, అధికారం మందే అన్న రీతిలో 25 కోట్ల రూపాయలు విలువ చేసే భూములు అప్పనంగా రికార్డులు తారుమారు చేశారు, భూము నొక్కేశారు. ఎక్కడ అంటారా? ఓసారి మనం జాతీయ రహదారి వైపు వెళ్లాల్సిందే. నెల్లూరు జిల్లా మనుబోలు మండలం జట్ల కొండూరు గ్రామం జాతీయ రహదారి పక్కనే ఉంటుంది. మనుబోలు మండల కేంద్రానికి కూతవేట దూరం. జాతీయ రహదారి దిగితే దళితుల పొలాలున్నాయి. 426 సర్వే నెంబర్లు, ఒక్కొక్కరికి ఎకరా చొప్పున భూములు పంపిణీ చేశారు. మరో పదవీ విరమణ చేసిన మిలిటరీ ఉద్యోగికి 3 ఎకరాల 50 సెంట్ల భూమిని ఆనాటి ప్రభుత్వం కేటాయించింది. 16 మందికి 2 ఎకరాల భూమిని రోడ్డుకు కేటాయించింది. ఈ రోడ్డు ద్వారా వెళ్లి ఎక్స్ మిలిటరీ మ్యాన్తో సహా ఈ భూములు సాగు చేసుకునే అవకాశాలున్నాయి. 2 ఎకరాలు ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది. ఇది రహదారిగా ఉంటుంది. గత ప్రభుత్వం 20 ఏళ్లు భూమిని సాగు చేసుకున్న రైతులు వారి అవసరాల కోసం కొనుగోలు చేయవచ్చు, అమ్ముకోవచ్చు అన్న జీవో విడుదల చేసింది. దీంతో ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి కన్ను ఈ దళితుల భూమిపై పడింది. ఆనాటి అధికార పార్టీ నేతల అండదండతో రియల్ ఎస్టేట్ వ్యాపారి దళితుల భూముల స్వరూపమే మార్చేశారు. రహదారి భూములను తారుమారు చేశారు, హద్దులను మార్చేశారు, రహదారిని మాయం చేసేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆనాటి అధికార పార్టీ నేతల పేర్లతో ఈ భూములు రిజిస్టర్లో ఎక్కించుకున్నారు. రిజిస్ట్రేషన్లు కూడా చేయించారు. ఉత్తర దక్షిణ భూములు ఉండాల్సి ఉండగా మధ్యలో రహదారి మాయమైపోయింది. తూర్పు పడమరగా హద్దులు మార్చేశారు, రహదారిని మింగేసేశారు, దళితులను బ్లాక్మెయిల్ చేశారు. ఈ భూములు మీవి కాదు, మావి, ఇక్కడ మీకు భూమే లేదు, ఆ పట్టాలు రద్దయిపోతున్నాయి అంటూ అపోహలకు గురి చేశారు. మీ పట్టాలు మాకివ్వండి, మీకు ఎంతో కొంత ఇస్తామని దళితులను మోసం చేశారు. దళితుల దగ్గర కొనుగోలు చేసినట్లు సర్వే నెంబర్లు, ఎల్పీ నెంబర్లు మార్చి గూడూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్నత వర్గాలపై ఈ భూములు రిజిస్ట్రేషన్ చేయించారు.
అయితే ఇప్పుడు మనం నిలుచుకున్నటువంటి ప్రాంతం వచ్చేసి బండేపల్లి రెవెన్యూ సర్వే నెంబర్ 426 అండి. ఈ సర్వే నెంబర్లో పూర్తి విస్తీర్ణం 21 ఎకరాల 97 సెంట్లు అయితే దీంట్లో 16 మంది ఎస్సీలకు 16 ఎకరాలు, ఒక ఎక్స్ మిలిటరీకి 3 ఎకరాలు 97 సెంట్లు, మిగతా భూమి కూడా దారి కుదిలేరు మధ్యలో. అయితే ఇది భూమి ఇది హైవేకి పక్కనే ఉన్నందువల్ల దీని వాల్యూ పెరగడంతో గత ప్రభుత్వంలో ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఉద్దేశం కరెక్ట్ కాదండి. ఆయన బినామీ పేరుతో ఈ మధ్యలో ఉన్నటువంటి దారిని ఆయన బినామీ పేరుతో హైవే పక్కన పెట్టుకున్నాడండి. ఆయన నిద్రలేసిన దగ్గర నుంచి ఎక్కడ ఎస్సీ ల్యాండ్లు ఉన్నాయా, ఖాళీ భూములు ఉన్నాయా, వాటిని ఆక్రమిద్దామా బినామీలతో, వాటిని స్వాధీనం చేసుకున్నామని ఆలోచిస్తారండి. ఆ క్రమంలో ఈ భూమిని ఆయన యొక్క బినామీతో ఈ యొక్క రీసర్వేలో ఈ భూములన్నింటిని కూడా వాటి హద్దులను, వాటి సర్వే నెంబర్లను, ఎల్పిఎంలను పూర్తిగా మార్చేసి ఈ భూమికున్న దారిని వాళ్ళ బినామీ పేరుతో పెట్టించేసి పూర్తిగా ఈ భూమి యొక్క రూపురేఖలను మార్చేశారు. ఇది తొందర తొందరగా ఆ గవర్నమెంట్లో ఫ్రీ హోల్డ్లో పెట్టించేసుకుని తప్పులు తడగ్గా పెట్టేసుకొని ఈ ఎస్సీలకి ఉన్నటువంటి దారిని తీసుకొని వాళ్ళు బినామీతో పేరు పెట్టించేసుకుని ఈ భూమిని పూర్తిగా ఎస్సీని పూర్తిగా నష్టానికి గురి చేశారు. అదేవిధంగా ఫ్రీ హోల్డ్లో పెట్టేసుకుని తొందర తొందరగా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారితో ఈ కొంతమంది చేత రిజిస్ట్రేషన్ చేయించేసుకొని ఈ భూమిని చిక్కుల్లో పెట్టేసి ఈ భూమిలోకి మీరు రాలేరు, దానికి దారి లేదు, ఎట్టకేలకు మాకే ఇవ్వాలని చెప్పేసి ఆ కొనుక్కున్నటువంటి వ్యక్తి చేత బెదిరిస్తూ ఎస్సీని బాగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అయ్యా, ఇది ఎస్సీ ల్యాండ్, పాపం ఈ ల్యాండ్ తప్ప వాళ్ళకి బతుకుదెరువు ఏమీ లేదు. ఈ ల్యాండ్ సాగు చేసుకుంటున్నారు. ఈ ల్యాండ్ ద్వారా వాళ్ళు ఎంతో కొంచెం బతికేదానికి అవకాశం ఉంటుంది. అటువంటిది ఈ భూమిని పూర్తిగా కాకాని గోవర్ధన్ రెడ్డి చొరవతో వాళ్ళు బినామీ చేత ఈ భూమి రూపురేఖలు మార్చేసి ఎస్సీలను బాగా ఇబ్బంది పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చట్టం తీసుకొచ్చారండి. 20 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత అది అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు అనేది చట్టం తీసుకొచ్చారు. అయితే ఈ చట్టంలో వీళ్ళు ఈ సర్వే నెంబర్లో అతని బినామీ పేరుతో ఉన్న అసలు మీకు అసహ్యనే కాదు, ఏం కాదు, ఎస్సీల దారిని అతని పేరుతో పెట్టేసి ఫ్రీ హోల్డ్లో పెట్టేశారు. లాస్ట్ పేపర్ మీద ఏంటంటే ఫ్రీ హోల్డ్ అతని పేరు చేర్చేశారు అమ్మేదానికి.
25 కోట్ల రూపాయలు విలువ చేసే భూములు అప్పనంగా కొట్టేశారు. దీనిపై స్థానిక దళితులు కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేశారు. మనుబోలు తహసీల్దార్ దీనిపై హద్దులు చూపించాలని, సర్వేకు రమ్మని రియల్ ఎస్టేట్ వ్యాపారికి తాకీదు పంపారు. ఈ వ్యాపారి దీన్ని పెద్దగా పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం అధికార పార్టీ నేతల చుట్టూ తిరుగుతున్నారు. తాను అధికార పార్టీ నేతలను సమన్వయం చేసుకునే పనిలో ఉన్నారు.
రికార్డులు ఏం చెప్తున్నాయంటే 75 నుంచి కూడా ఇది ఎస్సీల పేరుతోనే ఉన్నాయి. అడంగులు కానీ, 1Bలు కానీ, రెండోది ఏంటంటే పట్టాలు పక్కాగా వాళ్ళ పట్టాలు కరెక్ట్గా ఉన్నాయి. ల్యాండ్ మీద ఒక్కొక్కరు వరుసగా 10 ఎకరాలు ఒక సైడు, ఒక సైడు 6 ఎకరాలు, ఒక ఎక్స్ మిలిటరీ పక్కన మధ్యలో దారి వదిలేరండి. ఆ దారి లేకుండా చేసి ఆ కొస నుంచి ఈ కొసకి వాళ్ళు రీసర్వేలు ఇష్టం వచ్చినట్టు చేసేసుకొని ఎస్సీలు పూర్తిగా ఇబ్బంది పెట్టారండి. ఇదంతా కూడా దగ్గరుండి చేయించాడండి కాకాని గోవర్ధన్. ఎస్సీల దగ్గర నుంచి వాళ్ళు లాక్కున్నారండి. వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి దాంట్లో ఒక బెనిఫిషియర్ అండి నేను వాళ్ళని అడ్డుకొని మాట్లాడిన దానికి అసలు నీకు ఎక్కడుంది పొలం, నువ్వు ఎవరివి, అసలు దీంట్లో నీకు పొలం రాదని చెప్పేసి నా మీద ఒక ఎంఆర్ఓ చేత ఒక కేసు విధులు కాటం కలిగిస్తామని చెప్పి కేసు పెట్టించారండి. ఒక ఎస్సీ ఎస్టీ కేసు నా మీద పెట్టించారండి. ఎస్సీ ఎస్టీ కేసు నా మీద అప్లై చేశారండి. కాకాని గోవర్ధన్ అసలు బుర్రలేదు, ఎందుకంటే నా మీద ఎస్సీ ఎస్టీ కేసు కట్టించారు. అడ్డుకొని అడిగిన దానికి మా భూములు ఇలా చేయకండి, మా భూములు మాకు ఇదే మాకు ఆధారం, ఇంతకు మించి మాకు ఆధారాలు లేవు, పేదలు అందరూ బాగుపడతామని చెప్పినా కూడా ఆయన వాళ్ళ బినామీతో వాళ్ళ వైసీపీ నాయకుడితో కలిసి ఈ భూమిని అందరినీ వాళ్ళ పేర్లతో పెట్టేసుకున్నారు. కొంత అయితే వైసీపీ పరిస్థితిలోనే వాళ్ళు వైసీపీ నాయకుడి చేతే వాళ్ళు అందులో కూడా ఎలక్షన్లో టైంలో కూడా నన్ను ఆ వైసీపీ నాయకుడి చేత బెదిరించారు. ఏమని, నువ్వు కాకాని గోవర్ధన్ రెడ్డికి ఓట్లు వేస్తే నేను మీకు ఆ భూమిలోనికి రాణిస్తాం, లేకుంటే ఇబ్బంది పడతారు మీరు, కాబట్టి ఖచ్చితంగా మీరు ఆలోచించండి అని చెప్పేసి చెప్పారు. ఈ విషయాన్ని కూడా నేను ఎలక్షన్ టైంలో ఈ భూమి వచ్చేసి ప్రస్తుతం ఇది వాళ్ళ ఎస్సీల యొక్క ఆధీనంలోనే ఉంది. వాళ్ళు ఏ విధంగా అయితే భూమి మీద సాగు చేసుకున్న అదేవిధంగా వాళ్ళ ఆధీనంలోనే ఉంది. కానీ రికార్డుల్లో మాత్రం సర్వే నెంబర్లు మార్చేస్తున్నారు. ఎల్పిఎంకి సర్వే నెంబర్కి కోరిలేషన్ కావట్లేదు. ఒకరి సర్వే నెంబర్లు ఒకరి చేత రిజిస్ట్రేషన్ చేసుకొని పూర్తిగా వాళ్ళ ఇబ్బందులకు గురి చేశారండి. వాళ్ళ రికార్డుల ప్రకారం అయితే ఆ ప్రహరీ నుంచి ఈ ప్రహరీ దాకా వాళ్ళు సర్వే నెంబర్లు పెట్టేసుకున్నారు, ఎల్పిఎంలు పెట్టేసుకున్నారని ఉన్నారండి. కానీ ప్రస్తుతం అయితే వాళ్ళ పొజిషన్లో ఉన్న దాని ప్రకారం అయితే మధ్యలో దారి ఉంది. ఆ పక్క 10 ఎకరాలు, ఈ పక్క 6 ఎకరాలు పెట్టేసి పంచడం కూడా పక్కాగా ప్లాన్గా పంచారండి. దారితోనే పంచారు. కానీ ఇప్పుడు దారి లేకుండా చేసి ఆ దారి భూమిని వాళ్ళ బినామీ పేరుతో పెట్టించేసుకున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. 2 ఎకరాలండి. 2 ఎకరాల భూమిని కాకాని గోవర్ధన్ వాళ్ళ బినామీ పేరుతో పెట్టించేసుకున్నారు. తొందర తొందరగా ఫ్రీ హోల్డ్తో చేపించేసి ఆ భూమిని వచ్చేసి కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్మించేసుకొని ఆ డబ్బుని తీసుకొని ఆయన కూడా లబ్ధి పొందాడండి అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కొద్దిగా మాకు న్యాయం చేస్తారనే ఉద్దేశం నా ప్రాధేయపడుతున్నామండి.
దళితుల భూమికి హద్దులు చూపించాలని దళితులు కోరుతున్నారు. ప్రభుత్వ అధికారులు దీనిపై స్పందించాల్సిన అవసరం ఉంది.